హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో puri ఆలు sagu అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా ఈజీ చేసుకోవడం, రుచి అయితే చాలా బాగుంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. నేను 2 బంగాళదుంపలు కట్ చేసి ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఫ్రెష్ బఠానీ అండి, ఒలిచి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, పావు కప్పు వరకు శనగపిండి, ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడినంత అండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, పావు పావు టేబుల్ స్పూను. ఇది కొద్దిగా చిటుపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని, ఎక్కువ మరీ వేగనవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ కూడా వేసి వేయించుకోవాలండి. ఇది మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే బఠానీ ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ వేసుకోవచ్చు, లేదంటే నైట్ నానబెట్టి ఒక విజిల్ పెట్టి అది కూడా వేసి చేసుకోవచ్చండి. కమ్మగా ఉంటుంది. భలే కలర్ఫుల్గా ఉంది కదండి, రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇంట్లో అప్పుడప్పుడు ఎలా చేస్తుంటానో అవే మీ అందరితో షేర్ చేస్తున్నానండి. కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి. ఇది వేగేలోపు మనము శనగపిండిలో నీళ్లు వేసి మిక్స్ చేసుకుందాము. అలాగే ఆలు కూడా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఉడికిపోయిందేమో చూద్దాము. ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి. మిక్స్ చేసుకొని కొద్దిగా నీళ్లు వేసి ఉడికించుకుందాము. లేదంటే మీరు శనగపిండి కలిపి పెట్టారు కదండి, అది అలానే వేసి కూడా వేయించుకోవచ్చు. అలానే వేస్తే మరి వెంటనే గట్టి అయిపోతుందండి, కలపడానికి కొద్దిగా ఉండబడినట్టు ఉంటుంది. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కలుపుకోవాలి.
ఇది ఆయిల్లో వేగడం వల్ల మంచి కలర్ వస్తుందండి పసుపు అయితే. ఇప్పుడు ఒక టీ గ్లాసుడు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. నీళ్లు వేసుకోవడం వల్ల మనం శనగపిండి నీళ్లు వేసి కలిపి ఇందులో వేయగానే ఉండపడదండి, లేదంటే ఉండపడిపోతుంది. కలుపుకోవడానికి కొద్దిగా ఉండగా గట్టిగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా నీళ్లు వేసి పిండి వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవడమే. కలుపుతుంటేనే గట్టిపడిపోతుంది. చూసారు కదండి, గట్టిపడిపోయిందండి. కడాయి సరిపోయేలా లేదండి, అందుకే వేరే కడాయిలోకి మార్చేసాను. మొత్తం కలిపే విధంగా కలుపుకొని బంగాళాదుంప వేసి కలుపుకోవాలండి. కలుపుకొని మరో గ్లాసు నీళ్లు వేసి సిమ్లోనే ఉడికించుకోవాలండి. చూసారు కదా, భలే కమ్మగా ఉంటుందండి. దోశల్లోకి కూడా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నట్లయితే. వేరే కడాయిలోకి మారుస్తున్నానండి. మార్చేసి మరో గ్లాసు టీ గ్లాసు నీళ్లు వేసేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడు వేస్తున్నానండి నేను. మరో గ్లాసు నీళ్లు వేసేసి సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఉడికే కొందే మనకి గట్టి పడిపోతుందండి కర్రీ. చూసారు కదా, చక్కగా దగ్గర పడిపోయింది. మరో 2 నిమిషాలు ఉడికించుకొని దించేసి సర్వ్ చేసుకోవడమే. ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే మనము దించుకునేటప్పుడు ఇలా ఉంటే దించిన తర్వాత చాలా దగ్గరికి అయ్యి కరెక్ట్గా ఉంటుందండి కూర అనేది. చూసారు కదా, చక్కగా ఆలు సాగు అయితే రెడీ అయిపోయిందండి. మనం తినే టైంకి కొద్దిగా దగ్గర పడి ఇంకా బాగుంటుంది. మరి గట్టిగా దించుకున్నామంటే చాలా గట్టిగా కూర మాదిరి అయిపోతుందండి. ఇలా ఉంటే దోశల్లోకి కూడా బాగుంటుంది, రొట్టెలకు కానీ చపాతీలోకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఎక్కువగా మనము పూరీకే చేస్తుంటాం కదండి. నేను అప్పుడప్పుడు దోశలకు కూడా చేస్తుంటాను ఈ విధంగా, పిల్లలు ఇష్టంగా తింటారని. కూర అయితే అయిపోయింది, పక్కన పెట్టేసి పూరీలు అయితే ఒత్తుకుందాము. puri పిండి ఆల్రెడీ తడిపి పెట్టేసానండి. చపాతీ పిండి నేను గోధుమ పిండే వాడతాను. పూరీలు ఒత్తుకుంటూ కాల్చుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా పొంగుతుంది. ఒక 1 అవర్ ముందు నానబెట్టి పెట్టానండి చపాతీ పిండి. అన్నీ కాల్చి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంత మందంగా ఉంటే మనకి పూరీలు అనేటివి చక్కగా పొంగుతాయండి. మరీ పలుచగా ఉన్నా కూడా పెద్దగా పొంగవు. అలా అని మరీ లావుగా ఉన్నా కూడా సరిగా పిండి ఉడకదు. ఈ మాత్రం లావుగా ఉంటే మనకి పూరీలు అనేటివి చక్కగా పొంగి చాలా బాగా వస్తాయండి. తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు. ఇలా ఉబ్బినట్టుంటే పిల్లలు సంతోషంగా తింటారు కదండి. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.
ఎప్పుడూ ఆయిల్ ఫుడ్ ఏం తినం కదండి, ఎప్పుడో ఒకసారి ఈ పిల్లలు కూడా సంతోషంగా తింటారండి. అన్ని పూరీలు ఈ విధంగా ఒత్తుకోవడమే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బాగుంటుంది కదండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ Subscribe చేయండి, లైక్ చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. వీడియో చివరి వరకు చూడండి. నేను ఇంట్లో ఏమైతే చేస్తానో అవన్నీ మీ అందరితో షేర్ చేస్తానండి. తప్పకుండా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. చాలా ఈజీ అండి చేసుకోవడం, రుచి అయితే చాలా బాగుంటుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.